YS Rajasekhara Reddy మన తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు తెలియని వారు ఉండనే ఉండరు. వైఎస్ రాజశేఖర రెడ్డి పూర్తి పేరు ఎదుగురి సందంటి రాజశేఖర రెడ్డి. 1949 పులివెందుల, కడప డిస్టిక్లో జన్మించాడు. కర్ణాటకలో మెడికల్ స్టడీస్ కంప్లీట్ చేసిన తర్వాత 1978 సంవత్సరంలో కాంగ్రెస్లో చేరాడు. కాంగ్రెస్లో చేరిన తర్వాత మొదటిసారిగా పులివెందుల కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచాడు. ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 6 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశాడు, 4 సార్లు ఎంపీగా పోటీ చేశాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నిసార్లు అయితే ఎన్నికల్లో నిలబడ్డాడో అన్నిసార్లు గెలిచారు, ఎప్పుడు కూడా ఓడిపోలేదు. 2004 నుంచి 2009 సంవత్సరంలో యునైటెడ్ ఆంధ్రప్రదేశ్కి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన హయాంలోనే రైతులకు మాట ఇచ్చిన ప్రకారము రైతులందరికీ ఉచిత కరెంటు ఇచ్చాడు. అదే కాకుండా రైతులందరూ పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ వైద్యం కూడా ఫ్రీ ఇవ్వడానికి ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చాడు. రాజశేఖర రెడ్డి హయాంలోనే రేషన్ బియ్యం కూడా 2 రూపాయలకు ఇవ్వడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత చనిపోయారు.